తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎలాగైతే వెండితెర ఇండస్ట్రీలో Chiranjeevi ఒక మెగాస్టార్గా ఎదిగారో, అలాగే బుల్లితెర ఇండస్ట్రీలో సుడిగాలి సుధీర్ తన చరిష్మా చాటుతున్నాడు. ఎలాగైతే Chiranjeevi బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి సినీ పరిశ్రమకు ఒక వెన్నెముకగా నిలిచారో, అలాగే సుధీర్ తనదైన సత్తా చాటుతూ బుల్లితెర పరిశ్రమకు బ్యాక్బోన్గా నిలిచాడు. ఒక రకంగా చెప్పాలంటే ప్రస్తుతం అత్యధిక టీఆర్పీ రేటింగ్స్ సంపాదిస్తున్న ప్రతి టీవీ షో వెనుక సుడిగాలి సుధీర్దే అత్యంత కీలక పాత్ర ఉంటుంది. సుధీర్ ఉన్న ప్రతి కార్యక్రమం బ్లాక్ బస్టర్ అవుతోంది కాబట్టి అతనిని బుల్లితెర మెగాస్టార్గా ప్రతి ఒక్కరూ పిలుచుకుంటున్నారు. అలాంటి సుధీర్ని ఈ మధ్య కొన్ని అనుకోని చిక్కులు చుట్టుముడుతున్నాయి. తన తప్పేమీ లేకపోయినా వివాదాలు అతన్ని ఇరకాటంలో పడేస్తున్నాయి. అలాంటి వాటిల్లో ఒక ప్రత్యేకమైన స్కిట్ ఒకటి ఉంది. పదండి, ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. జీ ఛానల్లో ప్రసారం అయ్యే సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ అనే కార్యక్రమానికి ఆ మధ్య ఒకప్పటి హీరోయిన్ రంభ ఒక గెస్ట్గా వచ్చారు. అదే కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా వచ్చిన సుడిగాలి సుధీర్ రంభ ఎంట్రీ కొంచెం స్పెషల్గా ఉండాలనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన స్కిట్ చేశాడు. ఈ స్కిట్లో భాగంగా నైన్టీన్ నైంటీ ఎయిట్లో వచ్చిన Chiranjeevi సినిమా బావగారు బాగున్నారాలో ఇంటర్వెల్ సన్నివేశాన్ని మన సుధీర్ రీక్రియేట్ చేశాడు. నంది కొమ్ముల మధ్యలో నుంచి చూస్తే స్వామివారు కనిపిస్తారని యాంకర్ రవి చెప్తే సుధీర్ చూసినప్పుడు రంభ దర్శనం ఇవ్వడం స్కిట్లో మనకు కనిపిస్తుంది. ఎలాగైతే Bavagaru Bagunnara సినిమాలో ఆ ఇంటర్వెల్ సీన్ ఉంటుందో అలాగే యాజ్ it is ఈ స్కిట్లో దించేశాడు మన సుడిగాలి సుధీర్. అంతే తప్ప ఎక్కడా అతడు కామెడీ చేయలేదు, తన సొంత డైలాగులను జోడించలేదు, ఒక్కటంటే ఒక్క చిన్న మార్పు కూడా చేసిన పాపాన పోలేదు. స్వామివారు అందంగా కనిపించారా అని యాంకర్ అడిగితే నాకేంటి అమ్మోరు దర్శనం అవుతోంది అని సుధీర్ చెప్పిన డైలాగ్ కూడా ఆ సినిమాలోనిదే. కానీ ఇదంతా సుధీర్ స్వయంగా క్రియేట్ చేసిన సన్నివేశం అన్నట్టుగా హిందుత్వ సంఘాల వారు అతడిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డాయి. నంది కొమ్ముల మధ్యలో శివుడు కనిపించాలి కానీ రంభ కనిపించేలా ఈ స్కిట్ చేయడమేంటి అంటూ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. శివుడు అంటే తమాషాలు కాదని తమ మనోభావాలు దెబ్బతీసేలా ఈ సీన్ తీసినందుకు సుధీర్ క్షమాపణలు చెప్పాల్సిందేనని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే సుధీర్ అభిమానులతో పాటు కొందరు విశ్లేషకులు సోషల్ మీడియాలో అతనికి మద్దతు తెలుపుతూ కామెంట్స్ చేశారు. గతంలో మెగాస్టార్ Chiranjeevi ఇదే సన్నివేశం చేస్తే ఏమనలేదు, కానీ ఇప్పుడు సుధీర్ చేస్తే ఎందుకు అనవసరంగా వివాదం చేస్తున్నారని పెదవి విరిచారు. అప్పుడు Chiranjeevi చేసినప్పుడు తప్పు కాని ఆ సన్నివేశం ఇప్పుడు సుధీర్ చేస్తే ఎలా తప్పు అయ్యిందంటూ నెట్టింట్లో ప్రశ్నలు సంధించారు. తన స్కిట్లో సుధీర్ అతి చేయడం కానీ ఇతర డైలాగ్ యాడ్ చేయడం కానీ చేయలేదని, సినిమాలో ఉన్నదే తీసినా ఎందుకు తప్పు పట్టారని నిలదీశారు. చిరంజీవిలాగా పెద్ద స్టార్ కాదు కాబట్టే సుడిగాలి సుధీర్ని టార్గెట్ చేశారా, ఇది న్యాయమేనా అని సుధీర్కి సపోర్టుగా నెట్టింట్లో పోస్టులు పెట్టారు. ఒకవేళ సుధీర్ చేసింది తప్పైతే Bavagaru Bagunnara సినిమాలో Chiranjeevi చేసింది కూడా తప్పేనంటూ తమ వాదనలు వినిపించారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని రోజుల పాటు ఈ వివాదం కొనసాగింది. ఆ తర్వాత ఇతర వివాదాల తరహాలోనే ఇది కూడా సద్దుమణిగింది. అయితే ఇక్కడ సుధీర్ని టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒక చిన్న నటుడు కావడం వల్లే అతన్ని ఇలా టార్గెట్ చేశారా? గతంలో Chiranjeevi చేస్తే తప్పు కాదన్నప్పుడు ఇప్పుడు సుధీర్ చేస్తే తప్పెలా అవుతుంది? దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్సుల్లో తెలపండి.
అయిపోయి.